ఇప్పుడు శిల్పారామం village వీడియోలో Part two చూస్తున్నాం. ఇది కాళహస్తి చెక్క బొమ్మల తయారీ విధానం ఎలా ఉంటుందో చూపించే దృశ్యం అన్నమాట. ఇది వారి యొక్క కుటుంబ నేపథ్యంలో ఉంటుంది. ఇక్కడైతే ఆకులతో ఏదో దంచుతున్నారు. ఇది లోహ కార్మికుల గృహం అన్నమాట. ఇది చూసారా హౌస్ ఎంత బాగుంది, ఎక్సలెంట్. తర్వాత మనం ఒక గ్రామంలో సంత, సంతలో ఎటువంటి దృశ్యాలు ఉంటాయో చూపించే దృశ్యం మనకి ఇక్కడ మనకు ఉంది. ఆ సన్నివేశాలు చూద్దాం రండి. ఇది చిలక జోష్యం అన్నమాట. ఇది తర్వాత బుట్టలు అల్లికలు అవి ఉన్నాయి. తర్వాత క్షవర క్రాప్ వేయించుకున్నారు. వృద్ధ మహిళ చూపించుకున్నారు. వాళ్ళు చూస్తున్నారు. ఆ వాయిస్ డల్గా ఉంటుంది.
Village bazaar. Chilka Bro, do you wanna get it uh, You want to get, uh, know your future.
नहीं यार, और पीछे जाने की शक्ति नहीं है। अंधेरा दिख रहा है मुझे।
It's too See there?
ఇది కూరగాయల వ్యాపారం సంబంధించిన
Look at this.
విషయాలు. ఇవి వెనక్కి వరుసలో కూడా ఉన్నాయి.
Maria,
లోపల కూడా ఉన్నాయి.
What happened, guys?
No,
Not fun. Sankranti. Look at this.
ओ मेरे बर्थडे वाला
ఇది అన్నమాట గ్రామంలో సంత, సంతకు సంబంధించిన దృశ్యాలు. అవును. తర్వాత ఇటువైపు చూస్తే సంక్రాంతి, గ్రామంలో సంక్రాంతికి సంబంధించిన నేపథ్య దృశ్యం మనకి ఎలా ఉంటుందో చూపిస్తున్నారు. హరిదాసు, గంగిరెద్దు.
And now we're going somewhere else. We'll see both are sleeping. <gasps> Priyanka, come here. We're gonna try this. Husband, wife.
ఇక్కడ కూడా ఒక బొమ్మలు తయారు చేసే వృత్తికి సంబంధించినటువంటి వారి యొక్క దృశ్యాలు మనం చూస్తున్నాం. తర్వాత ఇది వ్యవసాయదారుని జీవన చిత్రం. ఇది చూసారా, పొలంలో రైతు అరటి దున్నుతున్న దృశ్యం చూసారా ఎలా ఉంది, అద్భుతం కదా ఫ్రెండ్స్. ఆ రైతు భార్య సంకన చిన్న పెట్టిన ఎత్తుకుని క్యాబేజీ అనుకుంటాను అవి అవి బుట్టలో పెట్టుకుని పట్టుకెళ్తుంది.
అదన్నమాట. తర్వాత ఈ ఇవైతే చూసారు కదా, వచ్చిన పర్యాటకులు ఇక్కడ ఫోటోలు తీసుకుంటారన్నమాట జంటలు. వీటికి ఫేసెస్ ఉండవు. అయితే వీటి వెనక్కి మనం వెళ్ళి ఆ ఫేస్ దగ్గర ఇక్కడ మన మొహం పెట్టి ఇటువైపు నుంచి ఫోటో తీసుకుంటే వాటిలో మన మొహాలు వస్తాయన్నమాట. అది అలా ఏర్పాటు చేశారు ఇక్కడ. అది ఫ్రెండ్స్, ఇక్కడ వరకు శిల్పారామంలో శిల్పారామం village Part two చూసాం. తర్వాత మళ్ళీ పార్ట్ త్రీ చూద్దాం.